Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvelpillodu. Badvel పట్టణంలో బద్వేల్ పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బరాయలు గారి ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున పదమూడవ వార్డులో ముస్లిం మైనార్టీ నాయకులు ఇవాల్టి రోజున పార్ట్ అంటే ఇవాల్టి రోజున ఇక్కడ ఒక గొప్ప ప్రోగ్రాం చేపట్టారు. అంటే ఏంటి ఆ ప్రోగ్రామ్ అని పట్టణ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బరాయలు, అలాగే మనతో పార్టీ బీజేవైఎం స్టేట్ కార్యవర్గ సభ్యుడు శ్రీ కొలిశెట్టి పవన్ కుమార్ గారు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడు మద్దిశెట్టి ప్రసాద్ రాయల్ గారు, అలాగే తుడిమెల్ల వీరలక్ష్మి, కటారి కిరణ్ కుమార్ గారు కూడా ఇవాళ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం అయితే జరిగింది. అసలు ఏంటి?
ఓకేనా? అందరికీ నమస్కారం. నా పేరు పవన్ కుమార్, నేను బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా, పదమూడవ వార్డులో మైనార్టీ నాయకులు షేక్ దావూద్ గారు, అలాగే ముప్పై మూడవ వార్డులో యారవ్ సురేష్ గారు పార్టీలో జాయిన్ కావడం జరిగింది. దాని సందర్భంగా ఇక్కడికి మనం అందరము విచ్చేయడం జరిగింది. అలాగే భారతదేశంలో విశ్వగురువు అయిన నరేంద్ర మోడీ గారి పార్టీలో చేరడానికి వాళ్ళు ఎంతో సంతోషకరంగా అని వ్యక్తపరచడం జరిగింది. రెండో విషయానికి వస్తే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి మైనార్టీకి వచ్చే నిధులను, అలాగే ఓబీసీకి వచ్చే నిధులను ఈ ఏరియాకి చెందేదానికి బాధ్యతగా మేము తీసుకొని, ఏ ఒకటైనా ఇక్కడ రోడ్డు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాగే బిల్డింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాగే వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానికి ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ లేదా పోలీస్ స్టేషన్కి కానీ వాళ్ళు మా ద్వారా వెళ్ళేదానికి ఈరోజు పార్టీలో జాయిన్ కావడం జరిగింది. దాన్ని తీసుకొని ఎటువంటి సమస్యలైనా భారతీయ జనతా పార్టీ మ్, తీర్చేదానికి రెడీగా ఉందని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. పవన్ కుమార్ నా పేరు, నమస్కారం.
అంటే ఇక్కడ మరొక సమస్య, గత ముప్పై సంవత్సరముల నుంచి ఏ ప్రభుత్వం అధికారం లేకొచ్చినా కూడా శివానగర్లో రోడ్లు చాలా అధ్వానంగా మారాయి. ఒక భారతీయ మహబూబ్ నగర్ శివానగర్లో ఒక భారతీయ జనతా పార్టీలో స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నటువంటి మీరు ఈ యొక్క సమస్యని ప్రభుత్వం దృష్టికి కానీ అధికారుల దృష్టికి కానీ తీసుకెళ్ళగలరా? అంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం. సో మీరు ఈ యొక్క మహబూబ్ నగర్లో ఉన్నటువంటి ఈ యొక్క రోడ్ల సమస్యను తీర్చగలరా?
ప్రజెంట్ ఇప్పుడు మనది డబల్ ఇంజన్ సర్కారు జరుగుతున్నది. దాంట్లో పొత్తులో భాగంగా Telugu Desam party, Janasena party, B J P party కలిసి ప్ర- ఆ, ప్రయాణం జరగడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇక్కడున్న సమస్యలు మీరు చెప్పిన విధంగా రోడ్డు సమస్యలు కానీ ఇంకొక అనేక సమస్యలు కానీ మేము ఫస్ట్ మా టౌన్ ఆ, శాఖకు తీసుకొని పోతాము. దానికి తగినంత వరకు మేము న్యాయం చేసేదాన్ని చూస్తాము. తర్వాత జిల్లా స్థాయికి తీసుకోపోతాము. అక్కడ కూడా తగినంత జరుగుతుంది. ఇన్ కేస్ అక్కడ కూడా ఏదైనా ఇబ్బంది జరిగితే గన మా రాష్ట్ర నాయకత్వానికి తీసుకెళ్లేదానికి మేము ట్రై చేస్తాము. మన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఇప్పుడు ప్రస్తుతం ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లేసి ఎంత దూరమైనా నారా చంద్రబాబు నాయుడు గారికి దగ్గరికి తీసుకొని పోయేదానికి సత్యకుమార్ గారు కూడా మనకు ఎంతో సపోర్ట్ చేస్తారని నేను తెలియజేస్తున్నాను. అలాగే నారా లోకేష్ గారి దగ్గరికైనా తీసుకొని పోయేదానికి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అతని దృష్టి వరకు కూడా తీసుకొని పోయేదానికి మా భారతీయ జనతా పార్టీ తరఫున ఆ సత్యకుమార్ గారు ఎలవెల్పలా మనకు తోడుకుంటారని చెప్పేసి ఆయన సెక్రటరియట్ లో మనకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ రోడ్ల సమస్యలు కానీ లేదా ఇప్పుడు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏ సమస్యలైనా కానీ మా దృష్టికి గన తీసుకొని వస్తే ఖచ్చితంగా అది రాష్ట్ర దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా ఆ పని ఎంత దూరమైనా నెరవేర్చేదానికి ఇక్కడ మా లోకల్ గా నాయకులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, టౌన్ ప్రెసిడెంట్లు ఉన్నారు, టౌన్ వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు, జిల్లా కార్యవర్గం ఉంది, అలాగే రాష్ట్ర కార్యవర్గం ఉంది. అది అవసరమైతే దేశ లెవెల్లో కూడా తీసుకొని పోయేదానికి అక్కడ మన నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఇక్కడ సహాయ సహకారాలతో అతని దగ్గరికి కూడా తీసుకొని పోయేదానికి మేము మా వంతు కృషి చేస్తామని చెప్తున్నాను.
జై వందే మాతరం. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్.
మరి Badvel టౌన్ లో గత గవర్నమెంట్ లో నూట ముప్పై ఐదు కోట్లు కేటాయించి రోడ్లు వేయమంటే అసలు సిసలైనటువంటి ఎన్నో ఏండ్ల ముంచి పాత వార్డులైనటువంటి మహబూబ్ నగర్ అయితేనేమి, తర్వాత మన శివానగర్ అయితేనేమి, ఇటువంటి చోట్ల వేయకుండా ఎక్కడెక్కడో కొండల్లో రోడ్లు వేశారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో దుర్వినియోగం జరగడం చేయడం జరిగింది. కానీ ఈ గవర్నమెంట్ లోనైనా నూట ఆరు కోట్లు మళ్ళీ కేటాయించారు. ఆ నిధులతోనైనా కానీ మా ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్ నగర్లో అయితేనేమి, తర్వాత మన శివానగర్లో అయితే, మిగతా బద్వేల్లో చాలా ఏరియాల్లో, తర్వాత బంకపాలెంలో అయితేనేమి, చాలా ఏరియాల్లో కొంత ఈ రాజకీయ వివక్షతకు గురైనటువంటి ఏరియాల్లో రోడ్లు వేయకుండా అడ్డుకున్నారు. కానీ దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి మా కూటమి ప్రభుత్వంలోనైనా కానీ మేల్కొని ఈ వార్డులకు రోడ్లు వేసి తర్వాత వారి మన్ననలు పొందాలని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ రోజు మా Badvel టౌన్ లో శివానగర్ లో గల మరి మహబూబ్ నగర్ లో అయితేనేమి, మైనార్టీ మోర్చాకు సంబంధించిన దావూద్ దావూద్ అయితేనేమి, షేక్ దావూద్ గారు, తర్వాత ఓబీసీ మోర్చాకు యారవ సురేష్ గారు అయితేనేమి, అలాగే మరి ఇంకా మళ్ళా పద్దెనిమిదో వార్డుకు సంబంధించినటువంటి సురేష్ గారు అయితేనేమి, వీళ్ళందరూ మన పార్టీలో జాయిన్ అవ్వడానికి ముఖ్యంగా విచ్చేస్తున్నారు. ఈ రోజు కూడా ఒక శుభ సూచకం ఏమిటంటే ఒకే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు యాభై కుటుంబాలు తొందరలో చేరతామంటున్నారు. భారతీయ జనతా పార్టీకి ఎంతో ఊతం ఇస్తూ మరి మోదీ గారి చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళందరూ ఉత్తేజపరులై చాలా మంది చాలా మంది మా భారతీయ జనతా పార్టీలో చేరేదానికి వస్తున్నారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది Badvel భారతీయ జనతా పార్టీ తరఫున. మరి ఈ పెద్దలటువంటి ఈ కృషి వలన చాలా మంది చేరేదానికి వస్తున్నారు. మరి ఈ చేరేటువంటి ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను సక్రమంగా వినియోగించాలని నేను ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాను. మరి అలాగే బీసీలు అంటే మరి నరేంద్ర మోదీ గారికి ఎంత ఇష్టం అంటే మన బద్వేల్ టౌన్ లో మూడు కోట్ల రూపాయలు పెట్టి బీసీ కి సంబంధించినటువంటి మరి ఖాళీ హాస్టల్లో మూడు కోట్లు కేటాయించడం జరిగింది. ఆయనకు చాలా శుభసూచకంగా నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను. మరి బద్వేల్ టౌన్ లో అదే కాకుండా మరి ఎన్నో బీసీలకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క నిధుల్ని ప్రధానమంత్రి గారు అడగడమే తరువాయి ఖచ్చితంగా ఇస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఈ తీసుకొని ప్రతి ఒక్కరికి సమన్వయం.
కొంచెం ముందు నుంచి కూర్చొని అవకాశం. ప్రజలు ముందుకు రండి, ముందుకు తీసుకురండి.
భారత్ మాతా కి, భారత్ మాతా కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జిందాబాద్ జిందాబాద్.
బీజేపీ జిందాబాద్.
పట్టణ అధ్యక్షులైన వారు స్వాగతించవలసిందిగా కోరుతున్నాము.
రత్న స్కూల్ కాంచి ఇప్పుడు వచ్చే రత్న స్కూల్ బస్ స్టాండ్ కాడికి కానీ చక్కగా వెనక
అలాగే ముప్పై మూడో వార్డు యారవ సురేష్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. మళ్ళీ ముందుకు
పడవ లేదు స్కూల్ కానీ చక్కగా డౌన్లో రాదు. నువ్వు ఏ దాంట్లో వచ్చినా అదే దాంట్లో వెనక చెప్తావు డౌన్లోకి నాలుగు సెంటర్ వస్తాడా
అయిపోయింది వచ్చిన
అశోక్ వస్తుంది
ఎస్ఎస్.
సరిపోయింది. ఒక కుర్చీ తీసేయండి పక్కకు.
సరిపోతుంది ఉండిలే.
రా ఇడికి రా.
మొత్తం శ్రీనివాస్ గారు, మొత్తం శ్రీనివాస్ మూడు
సీనన్నా.
హలో.